అన్ని రకాల మూల వ్యాధులు అంటే పైల్స్ హరించిపోవడానికి, తగ్గిపోవడానికి అద్భుతమైనటువంటి ఇంట్లో తయారు చేసుకునే మాత్రలను ఇప్పుడు చెప్తాను. జాగ్రత్తగా నోట్ చేసుకొని చక్కగా చెప్పిన విధంగానే తయారు చేసుకొని మంచి ప్రయోజనం పొందండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ అనుభూత యోగాన్ని తయారు చేసుకోవడం కోసం రెండు వస్తువులు మనకు అవసరమవుతాయి. రెండు మనకు దొరికేవే. ఒకటి మిరియాలు. ఈ మూడే మూడు గ్రాముల మిరియాలను తీసుకుని అలాగే పది గ్రాములు పారిజాతం గింజలు. పారిజాతం చెట్టు మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే పెద్దలను అడిగితే చూపిస్తారు కూడా. ఈ పారిజాతం పువ్వులను నేల రాలిన తరువాతే భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు. ఈ పారిజాతం చెట్టు గింజలను సేకరించండి. పది గ్రాముల పారిజాతం గింజలను తీసుకొని వాటిపై పొట్టు తొలగించండి. తొలగించి ఈ మూడు గ్రాముల మిరియాలు అలాగే పది గ్రాములు పొట్టు తొలగించిన పారిజాతం గింజలను వేసి కొంచెం నీళ్లు వేసి బాగా నూరండి. నూరితే ఒక ముద్దలాగా తయారవుతుంది. అది ఒక మాత్ర కట్టుకోవడానికి వీలుగా తయారు చేసుకోండి. వీటిని శనగ గింజలంతా, బఠానీ అంతా పరిమాణంలో మాత్రలను తయారు చేసుకోండి. వీటిని నీడలో బాగా ఆరబెట్టండి. మూతన్నటువంటి సీసాలో భద్రపరుచుకొని ప్రతిరోజు కూడా ఎవరైతే మూల వ్యాధితో, పైల్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో ప్రాతకాలంలో ఉదయం ఒక మాత్ర అంటే ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల మధ్య సమయంలో ఖాళీ కడుపుతో ఒక మాత్రని, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య సమయంలో ఒక మాత్రని గోరువెచ్చని నీళ్లు అనుపానంగా వేసుకుంటూ ఉండండి. సులభంగా మీ పైల్స్ అంటే రక్తం కారే ఆర్షమొలలైన తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మీరు కొనసాగిస్తున్నటువంటి మందులను వాడుతూ కూడా దీనిని చేయవచ్చు. అలాగే మీరు శరీరం పిత్త శరీరం ఎక్కువ ఉన్నవారికి పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వేడి శరీరం, ఏ వస్తువు తిన్నా వేడిగా అనిపిస్తూ ఉండడం, వీళ్ళు నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉండాలి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు పపాయ అంటే బొబ్బాసు పండు బాగా పండింది ఓ రెండు ముక్కలు తిని నిద్రపోండి. అలాగే మల విసర్జన సులువుగా జరిగేలా ఉండాలి. మీరు తినడానికి ఉండే కూరలను ఆముదంతో అంటే రెండు చెంచాల ఆముదంతో తాలింపు పెట్టి ఆ విధంగా తయారు చేసుకుని తింటూ ఉంటే సుఖ విరోచనం కూడా అవుతుంది. ఈ విధంగా పాటించి పైల్స్ మూల వ్యాధి నుంచి విముక్తులు కావాలని, మీరే తయారు చేసుకుని వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇటువంటి విలువైన సులువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.